హాయ్ అండి, నా పేరు Sri Mahalakshmi. నా ఛానల్ పేరు Sri Mahalakshmi 9999. మేము కాశీ వెళ్ళాం కదా, కాలభైరవికి గారెలు దండేస్తున్నాను. గారెలు పిండి రుబ్బాను చూడండి, గారెలు వేస్తున్నాను. గారెలు కాశీ వెళ్ళిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా కాలభైరవ గుడికి వెళ్ళి అక్కడ ఇంటికి వచ్చేసాక కుక్కకి గారెల దండ కంపల్సరీ అయ్యేలా భోజనం కూడా పెట్టాలి. నేను గారెలు వేస్తున్నాను చూడండి. గారెలు కొంచెం పెద్ద వేసాను, ఎర్రగా ఎగే వరకు ఉండించుకోవాలా. నేను గారెలు తీసేస్తున్నాను, తీసాను. ఆకులో భోజనం పెట్టాను, పప్పు రైస్ పెట్టాను, ముద్దపప్పు పెట్టాలి. గారె అయ్యో 9 గారెలు పెట్టాను, దండలా పెట్టాను. తయారు ఎలా చేసి ఇప్పుడు కాలభైరవాన్ని పెట్టాలా భోజనం. నేను కొంచెం పక్క వీధికి వెళ్ళాను, మా ఇంటికాడ రాలేదు కుక్కలు, పక్క వీధిలో పెట్టాను భోజనం కుక్కలకి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అండి.